నన్ను జైలుకి పంపిస్తానంటున్నారు. తర్వాత మొన్నటిదాకా నా దగ్గర ఉన్నటువంటి సంఘస్థులు
నా దగ్గరికి నువ్వు వెళ్ళమని చెప్పింది ఎవరంటారు?
మీ దగ్గరికి నన్ను వెళ్ళమని చెప్పింది హైదరాబాద్ శివశక్తి ఫౌండర్ కరుణాకర్ సుగుణ గారు నా మీకు ఫోన్ చేస్తానన్నారు.
కరుణాకర్ గారు.
మీ దగ్గరికి వెళ్ళమని చెప్పి మీరు ఫోన్ చేసి చెప్తే అది చేయమన్నారు.
Very good.
అందుకని మీ దగ్గరికి రావడం.
అసలు మీరు గతంలో హిందువులేనా? మీరు ఎందుకు మతం మారారు?
నా భార్య మంచిది.
మీ భార్య ముందుగా మారిపోయింది, ఇది మార్చేసి బాగా సంపాదించుకుని ఉంటారు కదా మీరు.
నేను సంపాదించాను కాదు.
సంపాదన పనులు కాదు.
నేను అంటే మోసం చేసి డబ్బులు సంపాదించలేదండి. ఎవరైనా సంపాదిస్తే తీసుకునేవాడిని. ఆదివారం ఆరాధన జరిగింది. నా కుటుంబ పాటు చాలా వస్తే కావాలనుకుంటే నేను ఏమైనా కొనసాగింది.
మరి ఇప్పుడు నువ్వు క్రైస్తవుడు ఎట్లా అవుతావు? నువ్వు ధర్మంగా జీవించేవాడు హిందువే. ధర్మం తప్పినోడు మేము తప్పుపడతాం తప్ప, కానీ ధర్మంగా జీవించేవాడు ఏమి మేము అంటున్నాం. మరి క్రైస్తవుడైనా ముస్లిం అయినప్పటికీ ధర్మబద్ధంగా జీవిస్తాడా లేదా అన్నది చూడాలి. ఈనాడు మతం చేస్తున్నారు మీరు. ఎవరు మతం మార్పు చేస్తున్నారు? హిందువులు మారుతున్నారు. నువ్వు హిందువు అయి ఉండి ఒక హిందువులు మతం మార్చు దేనికోసం చేస్తావు?
దీనికోసం అంటే
99% పాస్టర్లుగా మత మార్పు చేసేది దేని వల్ల అంటే ప్రలోభాలకే విదేశీ డబ్బుల కోసం ఆశపడి ఇది హిందూ సమాజాన్ని, హిందుత్వాన్ని నాశనం చేసి దేశాన్ని, సంస్కృతిని నాశనం చేయాలని చెప్పి ఒక కంకణం కట్టుకున్నటువంటి అంతర్జాతీయ క్రైస్తవ మాఫియా వల్ల హిందువులు క్రైస్తవులుగా మారి హిందూ దేశాన్ని నాశనం చేసే వచ్చేది మీరందరూ గతంలో. ఇప్పుడు చేస్తున్నారు కూడా అదే.
అవునండి, అవునండి, వాస్తవం.
అమాయకులైనటువంటి హిందువులకి తెలియక పాపం ఏ దేవుడైనా ఉంటే కదా అని చెప్పేసి మనం ఆలోచిస్తుంది హిందూ సమాజం. దాన్ని అవకాశంగా తీసుకుని మీ ఆటో పాపం అనుకుంటూ వచ్చారు. అసలు మీకు చెప్పింది ఏంటంటే మంచి మంచిగా ఎప్పుడు చేసింది ధర్మం ధర్మమే కదా. ప్రపంచంలో ధర్మం అనే పదం ఇంగ్లీష్ డిక్షనరీలో లేదు, కానీ మనకే తెలుస్తుంది. అటువంటి ధర్మం నుంచి మనం ధర్మాన్ని నాశనం చేసుకుంటున్నాం. ధర్మాన్ని నాశనం అంటే మనం మనం నాశనం చేసుకుంటే లెక్క. ఇది ఎంతమంది పాస్టర్లకు అర్థమవుతుందో నాకు తెలియట్లేదు. ఈ బిషప్పులకి ఏమిటి జనాల్లోకి తగ్గిన ఎవరైనా ధర్మబద్ధంగా వివేకానంద ఏం చెప్పాడు? ఓ మంచి పని చేసి కావాలా తప్పు పనులు చేసి చావాల్సిన పని అయితే చెప్పారు, చావలేదు అని చెప్పారు. మరి అటువంటిప్పుడు ఈవేళ మతం మారి ధర్మాన్ని దేశాన్ని నాశనం చేసే ప్రయత్నం పనిచేస్తుంటే ఇటువంటి దుర్మార్గుల మధ్యలో నువ్వు కూడా ఉండి ఈవేళ వాళ్ళ యొక్క దుర్మార్గం ఏంటో నీకు అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు ఎంతమందిని మోసం చేసావు అన్నది నీకు అర్థమవుతుందో? ఎన్ని కుటుంబాలు నాశనం చేసావు అన్నది నీకు అర్థమవుతుందా ఇప్పుడు? కాబట్టి దీన్ని మళ్ళీ నువ్వు హిందుత్వంలోకి వచ్చేదని నువ్వు అన్నావు కాబట్టి నువ్వు హిందుత్వంలో వచ్చేటువంటి ఎంతమందిని నువ్వు మత మార్పిడి చేసావో వాళ్ళందరినీ హిందూ ధర్మంలో తీసుకురావాల్సిన బాధ్యత సాటి హిందువుగా మనం చేశారని నేను మతం మారలేదు, కానీ నా ధర్మం నా నష్టపడుతుంది క్రైస్తవ ముస్లింలు. కాబట్టి నేను ఏమైనా పర్వాలేదని చెప్పేసి నా ధర్మం కోసం, నా సంస్కృతి కోసం, నా సమాజం కోసం నేను పోరాటం చేస్తున్నాను. మీకు తెలుసు అసలు మీరు తెలుసని చెప్పారు మీకు. నా మీద 35 కేసులు పెట్టారు. ఏ కేసులు ఎంత నా ధర్మం కోసం 3 కేసులు ఉన్నాయి, రేపు మాపు అయిపోతాయి, కానీ మీకు ఏమీ లేదు. కాబట్టి నేను అలాగే చెప్పి ఊరుకోలేదు. ఇంచుమించులో 5,000, 6,000, 5,900, 6,000 లక్ష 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 అయిపోయింది. మేము అది చర్చలు ప్రోత్సాహం కేవలం చట్టపరంగానే ప్రోత్సహిస్తాం. మేమేమి దౌర్జన్యం చేసి, మూర్ఖత్వం చేసి, దాడి చేసి, వ్యవహారం చేసి సందర్భంగా లక్షలు ఉన్నాయి. పోలీసులు కూడా తెలుసు, క్రైస్తవులు మీకు కూడా తెలుసు. మీరు ఎంత ధర్మంగా ఉంటారు. ధర్మరక్షణ సమితి హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తారంటే వాళ్ళ వాళ్ళు రక్షించుకోవడానికి పనిచేస్తారు, హిందుత్వాన్ని రక్షించుకోవడం ప్రయత్నం చేస్తారు తప్ప కానీ ఏదో వాళ్ళు ఏదో ప్రలోభపడి ఏదో చేయట్లేదు, మనకలాంటి వాళ్ళు కాదు వాళ్ళు అని మీ పాత్రలకే తెలుసు, మీకు అంతే కాదు పోలీసులకి తెలుసు, హిందూ సమాజానికి కూడా. కానీ దురదృష్టం ఏంటంటే మతం మారిన క్రైస్తవులందరికీ తెలుసు మా హిందూ ధర్మం వచ్చిందండి, కానీ హిందువులకే తెలియట్లేదు. హిందువులు తెలుసుకుంటే అసలు ఈ మతమార్పిడి జరిగే జరగదు. కాబట్టి దానికోసం మా పోరాటం చేస్తాం. కాబట్టి అందులో భాగంగా మీరు వచ్చారు నా దగ్గరికి. కరుణాకర్ కూడా మధ్యకాలంలో మేము 2004 నుంచి పనిచేస్తున్నాం. 2004 నుంచి మేము పనిచేస్తున్నాం ధర్మం కోసం. రాష్ట్ర స్థాయిలో అనేక కార్యక్రమాలు చేశాం. మధ్యలో కరుణాకర్ వచ్చాడు. అతను టెక్నాలజీ ప్రకారంగా మన నాలెడ్జ్ తోటి మొత్తం మీద సమాజాన్ని కొంచెం అవగాహన చేసుకునేటట్టుగా ఇటువంటి దుర్మార్గపు ఆలోచన ఇంట్లో పెట్టి అతను కూడా క్రైస్తవుడు మీకు పోలేదు, మాకు ఊరుకోలేదు. అతను మాకు దాని ఏదో ప్రకృతి కోసం పోలేదు, ధర్మం కోసం. మనం ఇంత మా హిందూ సమాజం జరగకూడదని చెప్పి ఆయన దగ్గర ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన మీద కూడా అనేక రకాల పోరాటాలు, ఆయన మీద ఏదో ఒక ఇబ్బంది కలిగే ప్రయత్నం చేశాడు. అయినా ఆయన ఏం ప్రయత్నం అవ్వమా, ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఏదో ఏం జరిగినట్టు ఉంటేనే లేదు. మనం అధ్యాత్మ ఏంటంటే మీరు కూడా మీరు ఏం భయపడక్కర్లేదు.
ఎట్టి పరిస్థితుల్లో ఏ పాస్టర్ ఎవరు చేసినప్పటికీ కుదరదు. ఆల్రెడీ నేను ఎస్పీకి మీరు ఇంటి కంప్లైంట్ రాసిస్తాను, ఎస్పీకి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇచ్చేయండి, కాపీ టు Hindu dharma rakshaa samiti పెట్టండి కింద మాకు కూడా కానీ ఇమీడియట్గా ఎస్పీ పోలీస్ స్టేషన్కి ఎస్పీ గారే పంపిస్తారు. ఎవరిని డిఎస్పీకి చెప్పి డిఎస్పీ ద్వారా మీ వాళ్ళకి ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన ఈ లోపల మీ పాస్టర్ లేదా నేను ఎప్పుడు వీడియో పెడతాను, నేను వీడియోలో ఏ పాస్టర్తో ముందు పోతాం, ఎవరొస్తారో చూద్దాం, పాస్టర్ నీకు చేస్తాం. 24 గంటలు నీ జోలు పెడితే 24 గంటలు ఆడు తెచ్చి ఆడు మొత్తం వెళ్ళిపోతాయి చట్టపరంగానే. నేను దౌర్జన్యం చేయను. నమస్కారం పాస్టర్ గారా? హలో పాస్టర్ గారా? నేను Hindu dharma rakshaa samiti, నా పేరు గవరయ్య, కాకినాడ నుంచి మాట్లాడుతున్నాను. ఈ సత్యబాబు నేను తెలుసా మీకు? నేను తెలుసా మీకు? తెలియదండి, తెలియకపోతే మీరేం క్రైస్తవులే బాబు. మా పేరు తెలియకపోతే మీరు క్రైస్తవులే కాదు నన్ను అడిగితే హిందువులే. ఏంటంటే క్రైస్తవులు మా దురదృష్టం ఏంటంటే, మా దురదృష్టం ఏంటంటే, నేను నిజంగా చెప్తున్నానండి, నేను మీరు నిజమైనటువంటి క్రైస్తవులా హిందువా అన్నది చెప్పగలరు. ఇప్పుడు హలో సోదర సోదర సోదర, నువ్వు క్రైస్తవుడు కదా, నువ్వు క్రైస్తవుడు కదా. అజ్ఞాన క్రైస్తవుడు అంటే మీ బాబు ఎవరు? చక్రి బాబు ఎవరు? ఆనందరావు బాబు ఎవరు? సొంత నా బాబు బాబు ఏంటి తెలియదు. యేసు బాబు నేను మతోన్మాదునే, ఖచ్చితంగా మతోన్మాదునే. ఎందుకంటే మతోన్మాదులకి నేను చెప్పిన నువ్వు అంటే ఓయ్ బాబు, చివరికి నువ్వు అమెరికా నుంచి పుట్టుంటావు, అమెరికా వాడు పుట్టావు నువ్వు. నువ్వు అమెరికా వాడు పుట్టావు అయితే నేను హిందువు కాదు. ఈ భారతదేశంలో పుట్టావు నువ్వు, భారతదేశంలో వాళ్ళకి పుట్టుడు కాదు నువ్వు. నువ్వు భారతదేశంలో వాళ్ళకి పుట్టుడు కాదు. భారతదేశంలో పుట్టాడైతే ఇప్పుడు నాకు సత్యబాబు క్రైస్తవుడైన యేసుని నమ్మే కానీ పేరు మార్చుకోవచ్చు సత్యబాబు. యేసుబాబు, సత్యబాబు పేరు మార్చుకోలేదు. క్రైస్తవే, క్రైస్తవైనప్పటికీ పేరు మార్చుకోలేదు. నీ బతుకంతా కూడా క్రైస్తవ బతుకు. మీ తాత ముత్తాతలు కూడా బ్రిటిష్ వాళ్ళుగా పుట్టారు కాబట్టి నువ్వు బ్రిటిష్ వాళ్ళుగా జీవిస్తున్నావు. రాబోయే రోజుల్లో నీ ఇక్కడి నుంచి నీ పని సాగదు. రాబోయే రోజుల్లో నీ పని సాగదు. ఖచ్చితంగా చెప్తున్నాను రోయ్. ఏం క్లియర్గా చెప్తున్నాను నీ గురించి. నీ తాత పెద్దయ్యాడు, మీ అమ్మ పెద్దయ్యాడు, నీ ముత్తాత పెద్దయ్యాడు. ఎక్కడ హిందువుల పేర్లు లేవు, హిందువులుగా జీవించే ప్రయత్నం చేయలేదు. కానీ హిందువులు అంటే హిందువులు అంటే ఇక్కడ పడవస్తున్నాయి. హిందువులేమో నీకు నచ్చడం లేదు, ఏది నచ్చడం లేదు. కానీ హిందువులు స్వీకరిస్తున్నావు. హిందువులు సిగ్గులేదు బాబు నీకు. ఈ అమ్మ ఎక్కడో 2000 సంవత్సరాలు ఎక్కడ పుట్టాడు డబ్బు అందుకోసం నువ్వు వెళ్తున్నావు తప్ప కానీ నీ తాత ముత్తాత ఈ దిక్కుమాలి బతుకు బతుకుతున్నాడు, దిక్కుమాలి బతుకు బతుకుతున్నాడు మనకుగా. దాని సంగతి తెలుస్తాను, నీ సంగతి తెలుస్తాను, నీ సంగతి తెలుస్తాను.